సాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమంలో మరి రజాకర్ల నుంచి మొదలుకుంటే ఉన్నటి వరకు చనిపోయే వరకు కూడా మరి బలు బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన మరి నాయకురాలు సాకల్ ఐలమ్మ ఈరోజు సాగల ఐలమ్మ స్ఫూర్తితోటి మనం కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా మరి ఆమెను ఆదర్శంగా తీసుకొని మరి ఉద్యమాలు చేసి ఈరోజు సాగల ఐలమ్మ ఏదైతే మరి పేదోళ్ళ కోసం బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిందో అదే తరహాలో పోరాటం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం మరి ఆమె జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజు మరి జన్మదినంగా మరి ఆమె జన్మదినం ఏదైతుందో మరి ఆమెకు నివాళులు అర్పించి ఆమె చేసిన పనులు ఆమె రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి మరి గతంలో పెత్తందారులు మరి రజాకర్ల నుంచి మొదలుకుంటే నవాబుల వరకు గడీల ఉన్న నవాబుల వరకు ఆమె పోరాటం చేసి మరి పేదల కోసం బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన గొప్ప వ్యక్తి సాకలైలమ్మ సందర్భంగా ఈరోజు దుబ్బాకలో మరి ఈరోజు నివాళులు అర్పించడానికి విచ్చేసిన అందరికీ కూడా ముఖ్యంగా మా మీడియా మిత్రులకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్ష